Hi friends, welcome to Suchi Creative World. నేను మీ సుచి. ఈరోజు వీడియో ఏంటంటే, నేను aloe vera plus onion peels కలిపి ఒక ఫర్టిలైజర్ అయితే తయారు చేసి మొక్కలకైతే అప్లై చేశాను. ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటనేది ఒక వీడియో షేర్ చేస్తాను కదా, అది మీకు ఈరోజు షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫస్ట్ నుంచి. వీడియో చూసి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు ఏమనుకుంటున్నారు ఏంటనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇప్పుడైతే గులాబీ మొక్కలు ఎలా ఉంది ఏంటి, వాటి గ్రోతింగ్ ఎలా ఉంది ఏంటి చూపిస్తాను మీకు. ఫస్ట్ వచ్చేసి మీకు ఈ కుండీలో ఉన్నటువంటి ఆరెంజ్ కలరు రోజ్ ప్లాంట్ని అయితే చూపిస్తున్నా. చూడండి ఎన్ని చిగుళ్ళు వచ్చినట్టు. అంతకుముందు ఇలా గ్రోత్ లేదు, ఇలాంటి గ్రోతింగ్ అయితే అసలు లేదు. ఓన్లీ మూడు బారి మొక్కలాగా ఉంది. మీకు మీరు ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయండి, మీకు తెలుస్తుంది. సో ఇక్కడ చూసారా, ఎక్కడ చూసినా చక్కని చిగుర్లు అయితే వచ్చినాయి చూడండి. ఇవి ఇంకా మీకు చూపిస్తాను చూడండి ఎంత చక్కని గ్రోతింగ్. ఇలా ఆనియన్ పీల్స్ వేస్తే ఒకలాంటి గ్రోతింగ్ వస్తుంది అనమాట. అంటే కొన్ని మొక్కలు సుప్తావస్థగా వెళ్ళిపోతాయి, అప్పుడు మనం కొంచెం మార్చి ఇవ్వాలన్నమాట. ఫర్టిలైజర్స్ అనేవి సేమ్గా రిపీటెడ్గా ఇవ్వకూడదు. అలా ఇచ్చినట్లయితే అవి సరిగా గ్రో అవ్వవు కదా, రావు. సో ఇట్లా మనం కొంచెం మార్చి ఇచ్చినట్లయితే చూడండి ఎంత చక్కగా వచ్చినాయో చిగుర్లు, చక్కని చిగుర్లు, లేలేత చిగుర్లు అయితే వచ్చినాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అది మీతో షేర్ చేసుకుందామని ఒక చిన్న వీడియో తీసి మీకు షేర్ చేస్తున్నాను. సో ఇలా ఉంటుందన్నమాట. ఇది ఇది ఒక మొక్క. తర్వాత ఇది ఆకు ఎండిపోయింది, పండిపోయింది కూడా. సో తీసేసుకుందాము. సో ఇది కాక ఇంకా ఉన్నాయి మొక్కలు. నేను ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత రిజల్ట్ అనమాట. Aloe vera plus onion peels ఇక్కడ చూడండి మంచిగా వచ్చేసింది. ఇక్కడ కానీ ఇటువైపు కానీ ఎటు చూసినా మంచి గ్రోతింగ్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇది ఒకటి. తర్వాత ఈ మొక్క ఉంది, మీకు చూపిస్తాను. ఆల్రెడీ ఫ్లవరింగ్ వచ్చేసింది. తర్వాత హార్వెస్ట్ కూడా చేశాను ఈ మొక్కనికి. ఇవి కూడా స్టార్ట్ అయినాయి మళ్ళీ ఇక్కడ.
ఇవి ఇలా అనమాట. ఇలాంటి గ్రోతింగ్ అయితే ఉంటుంది. తర్వాత ఇంకా ఎక్కడన్నా వచ్చింది చూద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఇక్కడ ప్రూనింగ్ చేశాను. Aloe vera fertilizer plus onion fertilizer ఇస్తే విత్ బడ్స్ కూడా వచ్చినాయి. ఇక్కడ మొగ్గ కూడా ఉంది ఇందులో. ఇది ఒకటి. తర్వాత మన ఏ మొక్క అంటారు ఇది, సెంటు గులాబీ. చూడండి, చాలా స్మెల్ వస్తుంది. ఇది ఎంత బాగా వచ్చిందంటే ఇక్కడే కాదు, ఇటువైపు, తర్వాత ఇక్కడ, తర్వాత ఇక్కడ చూడండి, ఇది ఇంకా మొదలవుతున్నాయి, ఇంకా వస్తూనే ఉన్నాయి. మీకు ఫుల్ వీడియో అనేది ఫ్లవర్స్ వచ్చిన తర్వాత, బ్లూమింగ్ అయిన తర్వాత ఫుల్ వీడియో అనేది పెడతాను, అప్పుడు కూడా చూడండి. చూసారా, ఎండాకాలంలో కూడా ఎండ ఎండలు బాగా ఎంత ముదురుతున్నా కూడా మనకి మంచి చిగులు రావాలంటే నేను ఇచ్చేటువంటి ఫర్టిలైజర్స్ మీరు ఇవ్వండి, మీకు కూడా ఇలాంటి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. నేను ఆల్రెడీ మీకు అప్లై చేసి చూపిస్తున్నాను. నేను అన్ని ఫర్టిలైజర్స్ తయారు చేస్తున్నాను, తర్వాత అట్ the same time మా మొక్కలకి అప్లై చేస్తున్నా. అప్లై చేయకుండా మాత్రం ఉండను. సో మీరు చూడండి, మీరు కూడా చూసి ట్రై చేయండి మొక్కలకి. ఆ తర్వాత ఈ మొక్క తర్వాత ఇంకా ఉన్నాయి, ఒక ఆ మొక్క అక్కడ ఉంది, మీకు చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ స్టార్ట్ అయిపోయినాయి కొమ్మలు రావటం. ఇదిగోండి, మీకు ప్రూఫ్ అనమాట. ఇది ఇది ప్రూఫ్. ఇలా ఇలా రావటం అనేది ప్రూఫ్. ఇదొకటి. ఆ తర్వాత ఇంకా ఉన్నాయి, మీకు చూపించాలనుకుంటున్నాను ఈరోజు. ఇక్కడంతా చిగుళ్ళు అనమాట. ఇక్కడ చూడండి, మొదల దగ్గర అయితే మొదలైన ఇక్కడ స్టెమ్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఇక్కడ ఇటువైపు ఇక్కడ చూడండి, విత్ బడ్స్ కూడా వస్తున్నాయి. మొగ్గలు కూడా రావటం ప్రారంభమైపోయింది. ఇవి మొగ్గలతో ఉన్నటువంటి చిగుళ్ళు అనమాట. ఇవి ఇక్కడ లేలేత చిగుళ్ళు చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది కూడా, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, మొగ్గలు అయితే వచ్చేసినాయి. ఈ మొగ్గ ఇటువైపు ఇక్కడ ఇక ఎక్కడ చూసినా ఇంకా మొత్తం చిగుళ్ళు అయితే వచ్చేసినాయి. ఈ ఫ్లవర్ అయితే చాలా బాగుంటుంది. ఈ కలరు పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉంటుంది. ఇక్కడ చూడండి, మొగ్గ అయితే వచ్చింది, కనిపిస్తుందా? మొగ్గలు అయితే వచ్చినాయి. పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉన్నటువంటి ఈ గులాబీ మొక్క ఇదైతే చక్కగా వచ్చింది. ఇది రిజల్ట్ అనమాట. మీరు కూడా అప్లై చేయండి, నేను చేసినట్లుగా చేయండి. మీకు ఏదైనా డౌట్లు ఉంటే మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఏదన్నా మీకు తెలియకపోయినా. సో ఇలాంటి గ్రోతింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇదొకటి. సో ఇక్కడ ఒక మొక్క ఉంది, ఇక్కడ కూడా చక్కని గ్రోతింగ్ అయితే వచ్చింది. చూడండి, ఇక్కడ ఇదంతా చిగుర్లు అనమాట. ఇవి కొత్త కొత్త లేలేత చిగుర్లు అయితే వచ్చినాయి. ఇవి అటువైపు కూడా ఉన్నాయి ఇక్కడ. సో మీరు చూస్తే అర్థమవుతుంది. సో చూసారు కదా, ఇలా ఉంటుంది అన్నమాట. మళ్ళీ మొక్కలకి మంచి ఫర్టిలైజర్స్ అనేవి తయారు చేసి మొక్కలకి అప్లై చేస్తే ఇలాంటి గ్రోతింగ్ అయితే ఉంటుంది. సో చూసారు కదా మా మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటి, మా వాటి గ్రోతింగ్ కానీ వాటి రిజల్ట్, మన ఫర్టిలైజర్స్ రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది మీరు చూసారు కదా, ఇలా ఉంటుంది. నేను ఫర్టిలైజర్స్ తయారు చేసి మొక్కలకి ఇచ్చినట్లయితే మీరు కూడా ఇలా అప్లై చేసుకోండి. సో ఇది ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అనుకుంటా, నచ్చితే ఒక లైక్ చేయండి అబ్బా ప్లీజ్. తర్వాత ఒక కామెంట్ అయితే చేయండి, మీరు ఎలా ఉంది ఏంటి అనేది కూడా, మీరు మీకు ఎలా అనిపించింది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So thank you for watching. Bye bye.